ఏదైతే పహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో అది చాలా హేయమైన చర్య. దానికి ప్రతి ఒక్కరు ఖండించాలి. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ రిలీజియన్, ప్రతి ఒక్కరు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఆ చర్యని ఖండించాలి. టెర్రరిజం నశించాలి. So main motto, main agenda terrorism నశించాలి అని చెప్పి ఉండాలి. సో ఇలాంటి చర్యలు ఇంకా ఫ్యూచర్ లో ఎప్పుడు జరగకూడదు. సో ఇది మెయిన్ మోటో ఉండాలి. సో దీనికి pawan kalyan గారు ఆ జరిగిన అటాక్ గురించి ఆ, ఉద్దేశించి మాట్లాడుతుంటే దాన్ని వక్రీకరించి ముస్లిమ్స్ అందరినీ ఆపాదించేసి భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరినీ మీద అటాక్ చేయడం అంటే అది రాంగ్. ఏదైతే వక్రీకరిస్తున్నారో pawan kalyan గారి మాటలను, అది చాలా రాంగ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ pawan kalyan గారి ఉద్దేశం ఎప్పుడు చాలా జెన్యున్ గా, నిజాయితీగా ఉంటుంది. ఆయన ముస్లిమ్స్ పట్ల చాలా చాలా ఇదిగా ఉంటారు. ఈవెన్ ఆయన స్పీచెస్ లో కూడా అజాన్ వస్తే స్పీచ్ ఆపి మరీ వెయిట్ చేసి అజాన్ అయిన తర్వాతే స్పీచ్ కంటిన్యూ చేసే వ్యక్తి pawan kalyan గారు. సో అలా అంత రెస్పెక్ట్ ఇస్తారు ఇస్లాం సమాజాన్ని సమాజాన్ని ఆయన. సో ఆయన ఆయన ధర్మం ఆయన పాటిస్తారు. ఇతర ధర్మాలని కూడా ఆయన, ఇతర రిలీజియన్స్ ని కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. సో పవన్ సార్ అన్న మాటల్ని వక్రీకరించొద్దు దయచేసి. ముస్లిమ్స్ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, అక్కడ జరిగింది అటాక్. అలాంటి అటాక్స్ ఇంకా ఫ్యూచర్ లో జరగకూడదు. మత కల్లోహాలకి ఇలాంటి చర్యలు దారి తీయకూడదు. ఎందుకంటే ఇది సెక్యులర్ కంట్రీ. సో అందరూ కలిసి ఉండాలి. అండ్ that's all అండి. Thank you.